రాష్ట్రంలో ఆడబిడ్డలను, అక్కా చెల్లెమ్మలను సామాజికంగా, ఆర్థికంగా పైకి తీసుకువచ్చి వారి కాళ్లపై వాళ్లు నిలబడి స్వయం సమృద్ధి, అభివృద్ధి, ఆర్థిక స్వావలంబనతో ఎదగాలన్నదే కూటమి ప్రభుత్వం లక్ష్యమని, మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ అన్నారు. తొలుత కూటమి ప్రభుత్వం మహిళలకు అమలు చేస్తున్న పలు సంక్షేమాలపై పలువురు మహిళలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి మహిళలు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి సుభాష్ మాట్లాడుతూ ఇచ్చిన హామీలను ఏడాది తిరగకుండానే 90% హామీలను అమలు చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని, మహిళా సాధికారిత, మహిళా స్వావలంబనను దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలను అమలు చేసి మహిళల అభ్యున్నతికి పెద్దపీట వేశారన్నారు. కుటుంబ వ్యవస్థలో ముఖ్య భాగమైన స్త్రీ శక్తి విధానాన్ని సూపర్ 6 పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్ ప్రయాణ పథకం కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని, ఇందుకోసం ప్రభుత్వంపై ప్రతి నెల 162 కోట్ల చొప్పున ఏడాదికి 1942 కోట్ల రూపాయల భారం పడుతుందని, ఈ ప్రయాణ ఖర్చు మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించి ఏపీఎస్ఆర్టీసీకి చెల్లిస్తుందన్నారు. ముఖ్యంగా బాలురతో పాటు బాలికల విద్యకు ఎంతో ప్రోత్సాహకంగా తల్లికి వందనం పథకం ఉందని, పేదరికంలో ఉన్న కుటుంబాలు బాలికలను ఉన్నతంగా చదివించాలనే ఆలోచనను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తల్లికి వందనం పథకం అమలు చేసి ఆడబిడ్డల చదువుకు అండగా నిలిచారని తెలిపారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ అక్కల రిష్వంతరాయ్, నియోజకవర్గ పరిశీలకులు Kakinada రామారావు, జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్, కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి ఆర్థిక తోడ్పాటు అందించి మహిళలకు ఆర్థికంగా భరోసా ఇవ్వడం జరుగుతుందని, మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసి సూపర్ 6 పథకాలకు సీఎం నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారన్నారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే సూపర్ 6 పథకాలు అమలు చేశారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో స్త్రీశక్తి పథకం అమలు చేశారని, పథకం అమలు తరువాత మహిళల ప్రయాణ సంఖ్య 40% నుంచి అనూహ్యంగా 67%కి పెరిగిందని అన్నారు.
మహిళలందరూ కూడా వేదిక మీదకి రండి. ప్లకార్డ్స్ పట్టుకున్న వాళ్ళందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ప్లకార్డ్స్ పట్టుకున్న వాళ్ళందరూ స్టేజ్ మీదకి రావాలి. పోలీసు వారు కొంచెం సహకరించవలసిందిగా పోలీసు సోదరులు కోరుతున్నాము.
పొయ్యి మీద వండుతుంటే ఆ వంటని అది చూసి ఆవిడ కళ్ళల్లో కారుతున్న కన్నీళ్లను చూసి ఆనాడు దీపం పథకాన్ని ప్రవేశపెట్టి ఆ దీపం పథకం ద్వారా సిలిండర్లు ప్రవేశపెట్టిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదని ఈ సభాముఖంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను సోదరి సోదరులారా. ఆ తర్వాత కాలక్రమేణా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కార్యక్రమాలు, ఆ తర్వాత మొన్న గత ఎన్నికల్లో సూపర్ 6 అని 6 పథకాలని 6 హామీలు ఇవ్వడం జరిగింది. 6 హామీల్ని కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇతర బీజేపీ నాయకులందరితో కలిసి కూర్చుని సాధ్యాసాధ్యాలు ఎన్నో పరిష్కరించి మొత్తం అన్నీ కూడా చూసి దాంట్లో మనం చేయడానికి ఎంతో ఇబ్బందికరమైన సన్నివేశం అయినా కానీ.
ఆడవారికి ఇటు సామాజికంగా ఆర్థికంగా బలపడాలి అంటే అది ఒక కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యమని చెప్పి ఈరోజు మేము సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాం. స్త్రీ శక్తి అని ఉచిత బస్సుకి నామకరణం చేయడం జరిగింది. నిజంగా ఆ స్త్రీకి బలం ఇచ్చిన పార్టీ, శక్తి ఇచ్చిన పార్టీ ఎవరన్నా ఉన్నదంటే అది తెలుగుదేశం పార్టీ, ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి అని మేము సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే తల్లికి వందనం కానీ, ఉచిత దీపం 2 పథకం కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం కానీ, అలాగే అన్నా క్యాంటీన్లు కానీ, అదేవిధంగా ఏదైతే డిఎస్సి 16,437 పోస్టులు భర్తీ చేస్తామని మాట ఇచ్చామో అన్నీ కూడా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ 6 అమలు చేయడంతో పాటు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ అయిందని చెప్పి చెప్తా ఉన్నారు. సుమారు 100 బస్సుల్లో 74% బస్సులు ఈ యొక్క పల్లె వెలుగు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, సిటీ ఎక్స్ప్రెస్ కానీ, ఇలాగ అనేక బస్సులు ఆడవాళ్ళకి ఉచితంగా బస్సు ప్రయాణం, ఒక ఆధార్ కార్డ్ కానీ ఓటర్ గుర్తింపు కార్డు కానీ తీసుకెళ్తే ఉచిత బస్సు ప్రయాణం అనేది వెసులుబాటులోకి తీసుకురావడం జరిగింది. నెలకు వచ్చి 162 కోట్లు భారం ఈ రాష్ట్రం మీద పడతా ఉంది. సంవత్సరానికి 1942 కోట్లు భారం పడతా ఉంది. అయినప్పటికీ చంద్రన్న గారు మాట ఇచ్చారు, అది ఈ రోజు ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. అలాగే తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పిల్లలకి ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఈ రోజు తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇవ్వటమే కాకుండా ఏ కారణం చేతైనా అర్హులకి మిస్ఫైర్ అయితే ఇవ్వలేకపోతే అది గ్రీవెన్స్ ఒక్కసారి కాదు 2 సార్లు రేస్ చేసుకుని గ్రామ సచివాలయాల్లో మళ్ళీ తిరిగి పొందే సువర్ణ అవకాశం మరి ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందజేయడం జరిగింది. మరి గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లిని తల్లిని ఎలక్షన్ అన్నాళ్ళు వాడి గెలిచిన తర్వాత బయటికి గెంటేసిన పరిస్థితి కేవలం వాళ్ళు ఆస్తిల్లో వాటా అడిగారన్న నెపంతో బయటికి గెంటేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే. ఇంట్లో ఆడవాళ్ళని చూడలేని వ్యక్తి ఈ రాష్ట్ర ఆడవాళ్ళని వాళ్ళ బాధల్ని పట్టించుకుంటారని ఎవరు భావించలేదు. అందుకని 11 సీట్లకు పరిమితం చేశారు. ఏదేమన్నప్పటికీ ఈ రోజున ఈ స్త్రీ శక్తి అనే పథకం రామచంద్రపురం నియోజకవర్గం.